Hi, good morning to all. అందరికి నమస్కారం. నేను సురేష్, మీ Badvel pillodu. బద్వేల్ పట్టణ ఆర్యవైశ్య వర్తక సంఘం అధ్యక్ష ఎన్నికలు ఈ నెల మూడవ తేదీ జరగగా, అదే రోజున ఎనభై నాలుగు ఓట్ల మెజార్టీతో శ్రీ కొండపల్లి చిన్న సుబ్బారావు గారు గెలవడం అయితే జరిగింది. ఇవాల్టి రోజున ఆయన ప్రమాణ స్వీకార మహోత్సవ కార్యక్రమం అమ్మవారి శాలలో ఆ యొక్క వాసవి మాత ఎదురుగానే ఎంతో అట్టహాసంగా మొదలయ్యాయి. మనం ఇక్కడ చూస్తున్నాము చూడండి, గౌరవ సలహాదారులుగా శ్రీ కనమర్లపూటి ప్రసాద్ గారు, ఆయనే రైస్ మిల్ ప్రసాద్ గారు ఇవాల్టి రోజున గౌరవ సలహాదారులుగా ఆయన ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. అంటే ఇవాల్టి రోజున అధ్యక్షుడిగా, ప్రెసిడెంట్గా ఒకరు, వైస్ ప్రెసిడెంట్ ఆరు మంది, అలాగే శ్రీ ట్రెజరర్గా భూపాలం నాగరాజు గారు, ఉపాధ్యక్షులుగా చాటకొండు సత్యనారాయణ ప్రసాద్, జూటూరు నాగరాజ, చలపాటి రవికుమార్, దర్శి సుబ్బరాజ గారు, యాదాళ్ళ కృష్ణమూర్తి గారు ఇవాల్టి రోజున వైస్ ప్రెసిడెంట్గా ప్రమాణ స్వీకార మహోత్సవ కార్యక్రమం అనేది జరగబోతుంది. ప్రతి ఒక్కరికి మనం ఇక్కడ చూడొచ్చు, ఆర్యవైశ్య వర్తక సంఘం రెండు వేల ఇరవై ఐదు ఎన్నికల్లో కొండపల్లి చిన్న సుబ్బారావు గారికి ఎంతగానో సహాయ సహకారాలు అందించినటువంటి శ్రీ కనమర్లపూటి ప్రసాద్ గారు, రైస్ మిల్ ప్రసాద్ గారిని ఘనంగా గజమాలతో సత్కరించడం మనం ఇక్కడ చూస్తున్నాం.
వర్తక సంఘమునకు రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఎనిమిది సంవత్సరములకు గాను అనగా మూడు సంవత్సరముల పదవీ కాలమునకు మీ హోదా
రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఎనిమిది సంవత్సరం కాను అనగా మూడు సంవత్సరాల పదవీ కాలంలో వైస్ ప్రెసిడెంట్గా దర్శి సుబ్బరాజాను నేను
ఉమ్. ఆ. వాసవి మాత సాక్షిగా ఆలయ అభివృద్ధికి, ఆర్యవైశ్యుల సంక్షేమానికి పాటుపడతామని వాసవి మాత సాక్షిగా ప్రమాణం చేస్తున్నాము.
ఆలయ అభివృద్ధి.
శేషాచల గరుడాచల సింహాచల వృషభాచల నారాయణాచలాంజనాచలాధిశిఖరి మాలాకులస్య నాథముఖబోధనిధి వీధి గుణసాభరణ సత్వనిధి తత్వ భక్తి గుణపూర్ణ శ్రీశైలపూర్ణ గుణవశంవదన పరమ పురుష కృపాపూర విభ్రమద తుంగ శృంగ కలఠగల గంగా సమాలింగితస్య శ్రీమాధిక గుణ రామానుజముని నామ భూమాశ్రయ గుణధామాలయ రామాయతవన శ్రీమా పరివృత విసంగట నిరంతర విజృంభిత భక్తిరస నిర్ధరానందార్య ఆర్య ప్రస్రవాధారా పూర విభ్రమ సలిల ధర భరిత మహాధర రుజిరకర విలోకన మాత్ర విదలిత వివిధ మహాపాతక స్వామి పుష్కర కలిశోద్భల జనపాతక వినిపాతక రుచినా.
ఆర్యవైశ్య వర్తక సంఘం అధ్యక్షునిగా గెలుపొందినటువంటి శ్రీ కొండపల్లి చిన్న సుబ్బారావు గారు ఇవాల్టి రోజున ప్రమాణ స్వీకార మహోత్సవ కార్యక్రమానికి అధ్యక్షుడు, అలాగే ఉపాధ్యక్షులు, కమిటీ మెంబర్లు, గౌరవ సలహాదారులు, గౌరవ అధ్యక్షులు ఇవాల్టి రోజున ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమానికి ఇక్కడికి విచ్చేసి ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేస్తున్నారు. అన్నిటికంటే ముఖ్యంగా చిప్పగిరి ప్రసాద్ గారు మాజీ టీ రావడం అయితే జరిగింది. అలాగే ఆర్యవైశ్య మహిళా మండలి శ్రీ దేవతి లలిత గారి ఆధ్వర్యంలో మహిళలు కూడా ఇవాల్టి రోజున మహిళా మండలి వారు కూడా ఇవాల్టి రోజున ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేయడం అయితే జరిగింది. ప్రతి ఒక్కరూ ఆయన అభిమానులు కావచ్చు, అలాగే ఆర్యవైశ్య కుటుంబంలోని ప్రతి ఒక్కరూ ఇవాల్టి రోజున ఇక్కడికి రావడం జరి ఈ యొక్క ప్రమాణ స్వీకార మహోత్సవాన్ని వీక్షించడం అయితే జరుగుతుంది. అంటే ఎంతగానో సహకరించినటువంటి మనకు ఇప్పటివరకు కొండపల్లి చిన్న సుబ్బారావు గారు మాట్లాడడం అయితే జరిగింది. ఎంతగానో సహకరించినటువంటి రైస్ మిల్ ప్రసాద్ గారికి, అలాగే జయ సిల్క్ ఓనర్ ఆయన కూడా ఇక్కడ ఉన్నారు మనం చూడండి. అంతేకాక మన బద్వేల్ అయ్యప్ప స్వామి గుడి కమిటీ వారు కూడా ఇవాళ రోజున ఇక్కడికి వచ్చి శ్రీ కొండపల్లి చిన్న సుబ్బారావు గారిని సత్కరించడం అయితే జరిగింది. ప్రతి ఒక్కరు చూడండి, ఆయన అభిమానులు కావచ్చు, ఆయన బంధువులు కావచ్చు, ఆయన శ్రేయోభిలాషులు కావచ్చు, ఇవాల్టి రోజున పోటాపోటీగా ఆయన ప్రమాణ స్వీకార మహోత్సవ కార్యక్రమ తదనంతరం ఆయనకు శాలువాలతో దండలతో ఆయనకు సత్కరిస్తున్నారు. అంటే రెండు వేల ఇరవై ఐదు ఆర్యవైశ్య వర్తక సంఘం అధ్యక్ష ఎన్నికలు ఆగస్టు మూడవ తేదీ జరగ్గా అదే రోజు ఫలితాలు కూడా వెలువడాయి. ఎనభై నాలుగు ఓట్ల మెజార్టీతో శ్రీ కొండపల్లి చిన్న సుబ్బారావు గారు గెలుపొంది ఇవాల్టి రోజున ప్రమాణ స్వీకార మహోత్సవ కార్యక్రమాన్ని అమ్మవారి శాల నందు ఆ యొక్క వాసవి మాత ఎదురుగానే ప్రమాణ స్వీకార మహోత్సవ కార్యక్రమం ఏర్పాటు చేశారు. ప్రతి ఒక్కరూ ఆయనకు విషెస్ చెప్పడం మనం ఇక్కడ చూస్తున్నాం చూడండి. ప్రతి ఒక్కరూ ఆయనకు గెలుపొందిన ఆయనకు శాలువాతో సత్కరించడం, అలాగే ఇవాల్టి రోజున ఆర్యవైశ్య కుటుంబాలు కూడా భారీ పెద్ద ఎత్తున ఈ యొక్క ప్రమాణ స్వీకార మహోత్సవ కార్యక్రమానికి పాల్గొనడం అయితే జరిగింది.
ఇక్కడ ఆయన డాక్టర్ ఆయన సుబ్బారావు గారిని శాలువాతో సత్కరించడం అయితే జరిగింది. అధ్యక్షుడు, ఆరు మంది వైస్ ప్రెసిడెంట్లు, అలాగే కమిటీ మెంబర్లు, గౌరవ సలహాదారులు ఇవాల్టి రోజున ప్రమాణ స్వీకార మహోత్సవ కార్యక్రమం ఎంతో అంగరంగ వైభవంగా Badvel పట్టణ అమ్మవారి శాల నందు ఇవాల్టి రోజున ఈ యొక్క ప్రమాణ స్వీకార మహోత్సవ కార్యక్రమం జరగడం అయితే మనం చూశాం. చూడండి, ఆయన ఆప్తులు, ఆయన శ్రేయోభిలాషులు, మిత్రులు ప్రతి ఒక్కరూ ఇవాల్టి రోజున ఇక్కడికి రావడం అయితే జరిగింది. మన బిసిఎన్ ఛానల్ వారు కూడా, కటారు రామయ్య గారు కూడా ఇవాల్టి రోజున శ్రీ కొండపల్లి చిన్న సుబ్బారావు గారికి శాలువాతో సత్కరించి వారికి పండ్లు కూడా ఇవ్వడం అయితే జరిగింది. అంటే ఆప్తులు, మిత్రులు, శ్రేయోభిలాషులు ప్రతి ఒక్కరూ ఇవాల్టి రోజున ఇక్కడికి రావడం అయితే జరిగింది. కటారి రామయ్య గారు కనమర్లపూటి వరప్రసాద్ రైస్ మిల్ ప్రసాద్ గారిని శాలువాతో ఘనంగా సత్కరించడం అయితే కూడా జరిగింది. ఆర్యవైశ్య వర్తక సంఘంలో వైస్ ప్రెసిడెంట్గా ఎన్నికైనటువంటి శ్రీ పద్మావతి మెడికల్ షాప్ ఓనర్ దర్శి సుబ్బరాజ గారు మనందరికీ తెలిసిన వ్యక్తి, బాగా తెలిసిన వ్యక్తి ఆయన. వారి యొక్క ఫ్యామిలీతో ఇవాల్టి రోజున ఇక్కడ వారు వారి యొక్క ఫ్యామిలీతో రావడము, ఈ యొక్క ప్రమాణ స్వీకార మహోత్సవ కార్యక్రమానికి ప్రతి ఒక్కరూ సుబ్బరాజ గారికి విశేష చెప్పడం కూడా మనం ఇంతవరకు చూశాం. అంటే ప్రతి ఒక్క మంచి వ్యక్తికి, ప్రతి ఒక్క వ్యక్తికి కూడా ఇవాల్టి రోజున దర్శి సుబ్బరాజ గారు వైస్ ప్రెసిడెంట్గా ఎన్నుకోవడం, వారికి విశేష తెలియజేయడం అనేది ఎంతో సంతోషకరం. అలాగే మా Badvel pillodu యూట్యూబ్ ఛానల్ కూడా ఆయనకి విశేష చెప్పడం అయితే జరిగింది. ఆర్యవైశ్య మహిళా మండలి అధ్యక్షురాలు, అలాగే ఆర్యవైశ్య మహిళా మండలి మనులు ఇవాల్టి రోజున కొండపల్లి చిన్న సుబ్బారావు గారిని సత్కరించడం అయితే మనం ఇక్కడ చూడొచ్చు. ఎందుకంటే గతంలో కూడా మనం చూశాము, ఆర్యవైశ్య మహిళా మండలి వారి ఆధ్వర్యంలో బంగారు చిలక తీసుకొచ్చేటప్పుడు, అలాగే మాజీ Badvel మాజీ మార్కెట్ యార్డ్ డైరెక్టర్ శ్రీ పబ్బతి శేఖర్ గారు కూడా ఇవాల్టి రోజున ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసి ఆయన వారికి విషయం చెప్పడం, అలాగే మనందరికీ బాగా సుపరిచితుడు తొమ్మిదవ వార్డులో ఉంటున్నటువంటి శ్రీ గుబ్బా పెద్ద వెంకట సు- గుబ్బా వెంకట సుబ్బయ్య గారు కూడా, ఈయన గతంలో యువజన సంఘం అధ్యక్షుడిగా కూడా పనిచేశారు. ఆయన కూడా ఇవాళ రోజున వారికి శాలువా కప్పి సత్కరించడం అయితే మనం చూస్తూ.